నమస్తే, welcome to sports news. నిన్న జరిగిన ఐపీఎల్ మ్యాచ్లో ముంబై అదర్హో ఐదు సార్లు ఛాంపియన్స్ ట్రోఫీ గెలుచుకున్న ముంబై ఇండియన్స్ నిన్న గుజరాత్ టైటన్స్పై విజయం సాధించి ఆరో ట్రోఫీ దిశగా ఒక అడుగు ముందుకేసింది. ఐపీఎల్ స్టార్ట్ అయిన మొదట్లో ముంబై ఇండియన్స్ చాలా పేలవంగా ప్రారంభించిన టోర్నీ మాత్రం ఆసక్తికరంగా ప్లే ఆఫ్కి చేరింది. ప్లే ఆఫ్ చేరి ఎలిమినేటర్ మ్యాచ్లో మాత్రం దంచేసింది. నిన్న మ్యాచ్లో రోహిత్ శర్మ ఎనభై ఒక్క పరుగులు గుజరాత్ బౌలర్పై విరుచుకుపడ్డారు. ఆసక్తికరమైన పోరులో గుజరాత్ టైటన్స్పై ముంబై విజయం సాధించింది. రోహిత్ శర్మ ఎనభై ఒక్క రన్స్తో మూడు వందల సిక్స్లు ఐపీఎల్ మొత్తంలో మూడు వందల సిక్స్ల మార్కింగ్ కూడా దాటేశాడు. మూడు వందల సిక్స్లు కొట్టిన ఇండియన్ తొలి బ్యాటర్గా రోహిత్ శర్మ రికార్డులు ఎక్కాడు. మొదటగా క్రిస్ గేల్ పేరిట ఉంది రికార్డు మూడు వందల యాభై ఏడు సిక్స్లు. సెకండ్ స్థానంలో రోహిత్ శర్మ మూడు వందల రెండు సిక్స్లు, థర్డ్ స్థానంలో విరాట్ కోహ్లీగా నిలిచారు. రోహిత్ శర్మ నేను చేసిన ఎనభై పరుగులతో ఏడు వేల మైలురాయిని కూడా దాటేశాడు. మొత్తం రోహిత్ శర్మ ఐపీఎల్ ఐపీఎల్ పరుగులు ఏడు వేల ముప్పై ఎనిమిది. మొదటి స్థానంలో విరాట్ కోహ్లీ ఉన్నారు, ఎనిమిది వేల ఆరు వందల పద్దెనిమిది పరుగులతో మొదటి స్థానంలో విరాట్ కోహ్లీ ఉన్నారు. నిన్న జరిగిన మ్యాచ్ స్కోర్ వివరాలు తెలుసుకుందాం. ముంబై ఇండియన్స్ మురిసింది. ఐపీఎల్ పద్దెనిమిది ఎలిమినేటర్ శుక్రవారం ఇరవై పరుగుల తేడాతో గుజరాత్ టైటన్స్పై విజయం సాధించింది. రోహిత్ శర్మ యాభై బంతులు ఎనభై ఒక్క రన్స్, తొమ్మిది ఫోర్లు నాలుగు సిక్స్లు చెలరేగడంతో మొదట ముంబై ఐదు వికెట్లకు రెండు వందల ఇరవై ఎనిమిది పరుగులు చేసింది. బెయిర్స్టో నలభై ఏడు రన్స్, ఇరవై రెండు బంతుల్లో నాలుగు ఫోర్లు మూడు సిక్స్లు మెరిశాడు. ఛేదనలో గుజరాత్ గట్టిగానే ప్రయత్నించిన ఆరు వికెట్లకు రెండు వందల ఎనిమిది పరుగులు చే చేయగలిగింది. సాయి సుదర్శన్ ఎనభై నలభై తొమ్మిది బంతుల్లో పది ఫోర్లు ఒక సిక్స్ పోరాటం సరిపోలేదు. వాషింగ్టన్ సుందర్ నలభై ఎనిమిది ఇరవై నాలుగు బంతుల్లో ఐదు ఫోర్లు మూడు సిక్స్లు రాణించాడు. బుమ్రా ఒక వికెట్ తీసి ఇరవై రన్స్ ఇచ్చాడు, అద్భుతంగా బౌలింగ్ చేశాడు. అశ్విన్ కుమార్ ఒక వికెట్ తీసి ఇరవై ఎనిమిది రన్స్ ఇచ్చారు. బోల్ట్ రెండు వికెట్లు తీసి యాభై ఆరు రన్స్ ఇచ్చారు. ముంబై ఇక ఫైనల్ స్థానం కోసం ఆదివారం క్వాలిఫైర్ టూ పంజాబ్తో తలనుంది. అయితే నిన్న ముంబై గెలుపుతో నెక్స్ట్ క్వాలిఫైర్ టూ మ్యాచ్ పంజాబ్ను ఆనుంది. ఆ రెండు టీముల మధ్య ఎవరైతే గెలుస్తారో ఆల్రెడీ ఫైనల్ గెలిపిన ఆర్సీబీతో నెక్స్ట్ మ్యాచ్ ఆడనుంది. ఆ రెండు టీంలు ఎవరు గెలుస్తారో ఆర్సీబీతో ఆడుతుంటుంది, అది ఫైనల్ మ్యాచ్. అసలే కొండంత లక్ష్యం, ఆపై ఫాముల్లో ఉన్న బ్యాటర్ గిల్ తొలి ఓవర్లోనే వెనుదిరిగాడు. దాంతో గుజరాత్ పెద్ద షాకు. అయినా ఛేదనలో గుజరాత్ పోటీలో నిలిచింది. కారణం మరో ఓపెనర్ సాయి సుదర్శన్. టోనీ ఆ టోర్నీ ఆరంభం నుంచే అద్భుతంగా ఆడుతున్న సుదర్శన్ మరోసారి తన విలువను చాటుకున్నాడు. ఒత్తిడిలో గొప్పగా బ్యాటింగ్ చేశారు. సాధికారిక షాట్లతో అలరించి అలకరించాడు. మరోవైపు కుశాల్ మెండిస్ ఇరవై రన్స్, పది బంతుల్లో ఒక ఫోర్ రెండు సిక్స్లు కూడా దాటిగా మొదలుపెట్టడంతో స్కోర్ బోర్డు మంచిగా వేగంతో సాగింది. సుదర్శన్ ఓ సిక్స్, మెండిస్ రెండు సిక్స్ల బాదంతో ఇన్నింగ్ మూడవ ఓవర్లోనే బోల్ట్ ఇరవై ఒక పరుగులు ఇచ్చి ఆ తర్వాత కూడా సుదర్శన్ చక్కగా క్రికెట్ షాట్లతో చకచక బౌండరీలు కొట్టడంతో పవర్ ప్లే ఆఖరకు టైటాన్స్ అరవై ఆరు ఒకటితో నిలిచింది. నిన్న స్కోర్ చూసుకుంటే గుజరాత్ ఫస్ట్ పవర్ ప్లే అరవై ఆరు రన్స్ ఒక వికెట్, అంటే దాటిగా నచ్చింది. ఎక్కువ స్కోర్ అయినా సరే ఖచ్చితంగా పవర్ ప్లే తగ్గట్టుగా రన్స్ చేశారు. కుశాల్ మెండిస్ అవుట్ అయిన తర్వాత తర్వాత వాషింగ్టన్ సుందర్ రావడంతో వాషింగ్టన్ సుందర్ నెమ్మదిగా స్టార్ట్ చేసిన తర్వాత చాలా చక్కనైన చక్కనైన బ్యాటింగ్తో విరుచుకుపడ్డాడు. లాస్ట్కి పదకొండు ఓవర్లు వేస్తే ముగిసేసరికి నూట పంతొమ్మిది రెండు గుజరాత్ టైటన్స్ స్కోరు. గుజరాత్ ఆఖరకు ఏడు ఓవర్లు ఎనభై ఒక్క పరుగులు చేయ అవసరం ఉండగా ముంబై కెప్టెన్ పాండ్యా వెంటనే బుమ్రా బంతికిచ్చాడు. అదే మ్యాచ్లో మొదలైంది. బుమ్రా ఓ కళ్ళు చెదిరి యార్కర్తో సుందర్ను బౌల్ చేశారు. ఎనభై ఆరు ఎనభై నాలుగు పరుగులు భాగస్వామ్యాన్ని విడదీశారు. ఆ ఓవర్లో అతను నాలుగు పరుగులు ఇచ్చాడు. తర్వాత ఓవర్లో అశ్విన్ తొమ్మిది పరుగులు ఇవ్వగా గ్లిసన్ సుందర్ను బౌల్ బౌల్ చేసి టైటాన్స్ దెబ్బతీశాడు. పదిహేడు పద్దెనిమిది ఓవర్లో అశ్విన్ బుమ్రా చెరో తొమ్మిది పరుగులకు ఇవ్వడంతో ఆఖరి పన్నెండు బంతుల్లో గుజరాత్కు ముప్పై ఆరు పరుగులు అవసరమయ్యాయి. మరో అసాధ్యమైన లక్ష్యం ఏం కాదు, కానీ పంతొమ్మిదో ఓవర్ తొలి బంతికే రూథర్ఫర్డ్ ఇరవై నాలుగు అవుట్ చేసిన బోల్ట్ ఆ ఓవర్లో పన్నెండు పరుగులు ఇచ్చాడు. ఆఖరి ఓవర్లో గుజరాత్కు కావాల్సిన ఇరవై నాలుగు పరుగులు. ఇరవై ఓవర్లో బంతి అందుకున్న గ్లిషన్ ఎలాంటి నాటకీయత చోటివ్వకుండా మ్యాచ్ ముగించేశాడు. ఒక దశలో గుజరాత్ గెలుస్తుందేమో అనుకున్నారు గుజరాత్ ఫ్యాన్స్ అంతా కూడా. తన తన ఒక టీం ఓటమిని తనే తెచ్చుకున్నట్టుగా నిన్న మ్యాచ్ జరిగింది. గుజరాత్ టైటిల్ ఫేవరెట్గా దిగిన గుజరాత్ టీం ఎలిమినేట్ మ్యాచ్లో మాత్రం ఎలిమినేట్ మ్యాచ్లో మాత్రం ఆ టీం తగ్గట్టు ప్రదర్శన చేయలేదు. దానివల్ల ఐదోసార్లు ఛాంపియన్స్ అయిన టీం ఆరోసారి ట్రోఫీ తీసుకుని ఒక అడుగు ముందుకేసేసింది. ఆర్సీబీతో ఫైనల్ ఆడనున్న టీం ఏది? ముంబై ఇండియన్సా పంజాబా? వేచి చూడాలి. Next match Mumbai Indians and పంజాబ్తో match జరగనుంది. ఆ రెండు మ్యాచ్లు ఏ టీం గెలుస్తుందో ఆర్సీబీతో ఫైనల్ ఆడుద్ది. ఈ సంవత్సరం కప్పు కొట్టేది ఎవరు చూడాలి మరి. Thank you for the watching.